నమస్కారం అండి. మనం ఇప్పుడు మాదిరెడ్డి సులోచన గారు రచించిన ఓ తల్లి కథ అనే కథను విందామా? చంద్రం పడగ్గదిలోకి వచ్చి క్రింద చాపై పడుకున్న సరితను చూసి ముఖం చిట్లించాడు. బయట ఎంతో హాయిగా ఉంది వాతావరణం. వసంత ఋతువు ఆగమనం తెలుపుతూ కోయిలలు కూస్తున్నాయి. ఒక పక్క ఉక్క, మరో వంక శరీరానికి చెప్పలేని హాయి కలుగుతుంటే గదిలో అడుగుపెట్టాడు. సరు, ఏయ్ అలక! జవాబుగా వెక్కిళ్ళు వినిపించాయి. అతను ఒక్క క్షణం ఆలోచించాడు. తనంటే నిజంగా సరితకు అభిమానం లేదా? ఏమో, తనిద్దరు బిడ్డల తండ్రి, కన్యగా ఆమె ఎన్ని కలలు కన్నదో. అతని మనసంతా అదో మాదిరిగా మారిపోయింది. తన ఆవేదన అర్థం చేసుకునేవారేరి? అనసూయతో తన వివాహం అయితే అయింది కానీ ఆమెతో తాను గడిపిన రోజులు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. వివాహమైన మూడు సంవత్సరాల్లో ఇద్దరు బిడ్డలు కలిగారు. అనసూయ అంతిమ శ్వాస పీల్చింది. గాఢంగా నిట్టూర్చాడు. సరు, ఏమైంది? మెల్లగా ఓదార్పుగా అడిగాడు సరితను. దగ్గరగా వెళ్ళి ఆమె పక్కన కూర్చున్నాడు. ఏం లేదు, ఏం లేదండి అన్నది కళ్ళొత్తుకుని. కన్నీరు పెడుతూనే ఏం లేదు అంటే నమ్ముతాననే అన్నాడు. ఆమె ఏదో అనబోయి కిటికీ వైపు భయంగా చూసింది. ఒక్క నిమిషం అర్థం కానట్టు చూసి లేచాడు. కిటికీ వేయబోయాడు. కిటికీ దగ్గర నిలబడిన శాల్తీ కదిలినట్టయింది. ఎవరై ఉంటారు? అతనికి ఊహించటానికి కూడా అవకాశం దొరకలేదు. కిటికీ వేశాడు. యాండి, క్రిందే బావుంది అన్నది దుప్పటి పరిచి రెండు దిండ్లు వేసి. అతనొచ్చి ఆమె పక్కన ఒరిగాడు. అతని చుట్టూ పడిన చేయి ఎర్రని మట్టి గాజులతో అందంగా కనిపించింది. బంగారు గాజులేవి అన్నాడు. నాకు బంగారం అంటే ఇష్టం లేదు. అయినా నా అలంకారాల గురించి మీకెందుకు? మీరు పైజామా వేసినా ప్యాంటు వేసినా అడిగానా అన్నది చిన్నగా నవ్వుతూ. పిట్ట కోతకొచ్చిందే కాబట్టే మీ పక్కనుంది అన్నది. అతను ఆవేశంగా దగ్గరకు లాక్కున్నాడు. ఉదయం నాలుగు గంటలకే లేచి వెళ్తున్న సరితను చూసి అతను చిరాకు పడ్డాడు. ఈ ఇంట్లో తనకే స్థానం ఉందో సరితకు తెలియదు అనుకున్నాడు. అత్తతో చెప్పాలి. తను చెప్పడం ఏమిటి? అత్తకు చూచాయిగా ఈ విషయం తెలిస్తే తనే మందలిస్తుంది అనుకున్నాడు. అతను లేచి వచ్చేసరికి సరిత గిన్నెలు తొలుస్తుంది. అప్పుడే లేచారా? నవ్వుతూ చేతులు కడుక్కుంది. ఇదిగో కాఫీ నాయనా. ఏమిటమ్మా సరిత, అన్ని పనుల కన్నా అల్లుడి పని ముఖ్యం అన్నానా? మందలించి తనే కాఫీ ఇచ్చింది లక్ష్మీ నరసమ్మ. సరిత తల వంచుకుంది. కాఫీ త్రాగుతూ కళ్ళు చికిలించాడు చంద్రం. సరిత గిన్నెలు సర్ది వంటకు ఉపక్రమించింది. వంటావిడకు ఏదో రోగమట. నీకెందుకమ్మా సరిత, వెళ్ళి అబ్బాయి పని చూడు అన్నది పెద్దావిడ. అలాగే, వంట మీరేం చేస్తారు అంటూ అక్కడే ఉండిపోయింది. చంద్రం గదిలోకి వచ్చి తన పనులు చేసుకుంటూ ఏ చిన్న శబ్దమైనా సరితే అని చూస్తున్నాడు. ఒకసారి బయటికి తొంగి చూశాడు. సరిత పిల్లలకు స్నానాలు చేయిస్తుంది.
సరిత, నా బట్టలు అరిచాడు. పిచ్చి కాకపోతే పని పిల్లుందిగా అనుకున్నాడు. ఐదు నిమిషాల తర్వాత పమిటకు చేతులు తుడుచుకుంటూ వచ్చి బట్టలు తీసిపెట్టింది. మెడలో పసుపు తాడు, చెవులకు పుట్టింటి నుండి తెచ్చుకున్న రింగులు తప్ప ఏమీ లేవు. ఏమండి? అతని తలకు నూనె రాస్తూ పిలిచింది. చెప్పండి అన్నాడు ఇటు తిరిగి ఆమె నడుము చుట్టూ చేతులు వేసి. సరితంటే అతనికి విపరీతమైన అభిమానం, ఆరాధన. ఈరోజు జీతాలు కదూ, నాకు తేలిగ్గా ఉండేవి నలభై యాభై లోపల రెండు నూలు చీరలు తెచ్చిపెట్టండి అన్నది. అదేమిటి, బీరువా నిండా ఉన్నాయిగా అన్నాడు. అవన్నీ కంచి, గద్వాల, బెర్లిన్, జరీన్ చీరలు, ఖరీదైనవి, నాకంతగా నచ్చవండి అన్నది. అప్పుడు భార్యను పరీక్షగా చూశాడు. మామూలు నేత చీర అతి సాధారణమైంది కట్టుకుంది. తను లక్షాధికారి. అతను తల పంకించాడు. అవన్నీ అనసూయ చీరలంటే అభిమానపడుతుందేమో, అంతే అయ్యుంటుంది, ఏం ఆడవారు అనుకున్నాడు. ఆ సాయంత్రం మూడు నాలుగు చీరలు తీసుకొచ్చాడు. రాత్రి భోజనాలు వడ్డిస్తూ లక్ష్మీ నరసమ్మ నిట్టూర్చింది. బొత్తిగా ఈ గతిలేని పిల్లని తెచ్చి నీ గొంతు కోసానేమో బాబు, పని తప్ప మరో ధ్యాస లేదు అన్నది. చంద్రం మనసు చివుక్కుమంది. చేతులు కడుక్కుని కిటికీలో నుండి బయటికి చూశాడు. సరిత పప్పు రుబ్బుతోంది. అత్తయ్య అన్నట్టు ఆ పిండి రుబ్బడం ఏమిటి? రెండు మిక్సర్లు ఉన్నాయి ఇంట్లో. చంద్రం అశాంతిగా తిరగసాగాడు. సరిత పని తీర్చుకుని వచ్చే వరకు తను నిద్రకు ఆగడు. ఆ విషయం చెబితే బేలగా చూస్తుంది. అందుకే కయ్యమైనా వియ్యమైనా సమంగా ఉండాలంటారేమో. రాను రాను చంద్రానికి భార్య పట్ల నిరసన పెరగసాగింది. ఏమిటో నాయనా, నీకు తగిన పిల్ల కాదు అని లక్ష్మీ నరసమ్మ అనడంతో అతనికి మరింత నీరసం వస్తుంది. భార్యాభర్తల మధ్య మాటలు అరుదైపోయాయి. లక్ష్మీ నరసమ్మ నారాయణరావులకు అపురూపంగా పుట్టిన కూతురు అనసూయ. అనసూయ కాంప్లెక్స్ అని షాపింగ్ సెంటర్ నిర్మించాడు నారాయణరావు. అప్పుడే అతని బావగారు పోవటం, పెద్ద కుటుంబంతో అక్క బాధపడుతుంటే ఆఖరు కొడుకు చంద్రశేఖరాన్ని తీసుకొచ్చి కొడుకులా పెంచాడు. లక్ష్మీ నరసమ్మ కూడా అనసూయ కంటే అల్లుడే మిన్న అన్నట్టు చూసింది. ఆమెకు తెలుసు, అల్లుణ్ణి ఏమాత్రం నిర్లక్ష్యం చేసినా తన ప్రియమైన కూతురు అత్తగారింటికి వెళ్ళాలి. అందుకే చంద్రశేఖరాన్ని అభిమానంగా చూసేవారు. అత్తమామల ఆదరణ, అనసూయ అభిమానం అతణ్ణి ఇల్లరికం అన్న ఆలోచనకే తావు ఇవ్వనివ్వలేదు. అనసూయతో వివాహమైన కొద్ది రోజులకే హార్ట్అటాక్తో నారాయణమూర్తి పోయారు. ఐదారు వేల రూపాయల అద్దెలు వస్తాయి. అతను బ్యాంకులో ఉద్యోగం చేస్తాడు. వెయ్యి రూపాయలకు పైనే జీతం అతనికి వస్తుంది. కానీ అనసూయ ఆరోగ్యం అతి సున్నితం అని గ్రహించడానికి అట్టే కాలం పట్టలేదు.
బెంగళూరు హనీమూన్ వెళ్ళి గడిపిన వైవాహిక జీవితమే. వేవిళ్ళు, బెడ్ రెస్టు, పురుడు, బలహీనతలంటూ గడిచింది. మొదట కొడుకు పుట్టాడు. తాత పేరు కలిసొచ్చేలా సత్యనారాయణ అని పెట్టారు. సతీష్ అని పిలుస్తారు. సతీష్కు మూడో నెల వచ్చాక అనసూయ కాస్త హుషారుగా తిరిగింది. మూన్నాళ్ల సుఖమే. హుష్కాకి అన్నట్టు ఆమె మళ్ళీ మామూలే. అసలు దాంపత్య జీవితం అంటే తెలియకపోతే వేరే విషయం. కానీ ఈ మూన్నాళ్ల ముచ్చటేమిటో అర్థం కాలేదు. అప్పుడే చంద్రం స్నేహితుడు పెళ్లి చూపులకు లాక్కు వెళ్ళాడు. పెళ్లి కూతురు ఇద్దరికి కాఫీ బిస్కెట్లు ఇచ్చింది. సరదాగా అందంగా ఉన్న అమ్మాయి చంద్రం హృదయంలో చెరగని ముద్ర వేసింది. కొందరిని చూడగానే చూపులు హత్తుకుపోతాయి. కాసేపు మాట్లాడి అభిప్రాయం చెబుతామని వచ్చేశారు. ఆ అమ్మాయే సరిత. స్నేహితుడికి పెళ్లి కూతురు నచ్చింది కానీ కట్నం నచ్చలేదు. నిట్టూర్చాడు చంద్రం. మళ్ళీ కొడుకే పుట్టాడు. అనసూయ పోయింది. పిల్లలను చూసుకోవడం చాలా కష్టమైంది. పనివారిని పెట్టుకున్నారు. సంవత్సరం గడిచింది. ఒకరోజు లక్ష్మీ నరసమ్మ చంద్రశేఖరం దగ్గరకు వచ్చింది. చంద్రం, మనకు ప్రాప్తం లేదు కాబట్టే అనువు పోయింది. దాంతోపాటు పోతామా? నీ వయసైనా ఏం ముదిరిపోయిందని? ఈ పిల్లలను చూసుకోవడానికైనా ఓ స్త్రీ కావాలి నాయనా. నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్నది. అత్తా ఆశ్చర్యంగా చూశాడు. అవును బాబు, ఈనాటి నుండి నువ్వు కొడుకువు, కోడలు వస్తుంది అనుకుంటాను అన్నదామె. చంద్రశేఖరం పెద్దన్న కూడా ఏదో పని మీద వచ్చి ఈ విషయం బలపరిచాడు. చంద్రం అడ్డు చెప్పడానికైనా అవకాశం రాలేదు. అనసూయతో తన సంబంధం ఎంత? అన్న వెంట వెళ్ళి పెళ్లి కూతుర్ని చూశాడు. ఎవరో కాదు, సరిత. అతని హృదయం పురివిప్పిన నెమల్లా అయింది. వారం రోజుల్లో సరితకు చంద్రానికి వివాహం జరిగింది. అనసూయను లాలించినట్టే లక్ష్మీనరసమ్మ లాలింపు చూసి ఆమెకు హృదయంలో నమస్కరించాడు. అనుకోకుండా ఈ ఉపద్రవం ఏమిటి? సరిత ఇంత ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో ఉందని తెలియదు. తన దగ్గర చనువు ప్రదర్శించదు. ఎలా ఆమె భయం పోగొట్టాలో తెలియడం లేదు. తనకు భార్యలతో సుఖపడే యోగం లేదేమో. లక్ష్మీ నరసమ్మ పాలు తెచ్చి బల్ల మీద పెట్టింది. అతను చటుక్కున లేచి కూర్చున్నాడు. మీరు తెచ్చారే? ఆ అమ్మాయికి చెప్పినా అర్థం కాదు. నీ జీవితం ఇలా నిరర్ధకం కావడం నాకు ఇష్టం లేదు బాబు. డబ్బుంటే బయట సుఖాలు తక్కువ అని వెళ్ళిపోయింది. చంద్రం ఉలిక్కిపడ్డాడు. అత్తయ్యా, నేనంటే ఎంత ప్రేమ అనుకున్నాడు. అతను అశాంతిగా అర్ధరాత్రి వరకు గడిపాడు. మెల్లగా తలుపు తీసుకుని వచ్చాడు. ఇద్దరు బిడ్డల మధ్య నేల మీద పడుకుంది. అటు సతీష్ మంచం, ఇటు అనూప్ మంచం ఉంది. పుల్లలా కనిపించిన సరిత పొట్ట ఎత్తుగా ఉంది. అతనికి ఏదో అనుమానం వేసింది. సరు వెళ్ళి అరచేతితో వ్రాశాడు.
ఆ ఉలిక్కి పడ్డట్టు, తనను ఎవరో తాకకూడని వ్యక్తి తాకినట్టు బిత్తరపోయి చూసింది. అతనికి కోపం వచ్చింది. రెక్కపట్టి గదిలోకి లాక్కొచ్చాడు. లైటు వెలుగులో ఆమెను చూసి తెల్లబోయాడు. తైల సంస్కారం లేని జుట్టు, పీక్కుపోయిన దవడలు, చిరిగి మైలబట్టిన బట్టలు. ఆమెను దగ్గరకు తీసుకోవాలంటే కూడా మనసు అంగీకరించలేదు. ఎంత విసురుగా లాక్కు వచ్చాడో అంత విసురుగా బయటికి లాగాడు. ఆమె అరచేయి ముళ్ళున్నట్టు గుచ్చుకుంది. అదే చేయి పట్టుకుని అగ్నిగుండం చుట్టూ తిరిగాడు. మృదువుగా మల్లె పువ్వులా ఉండేది. ఏమండి అంటుండగానే హాల్లో లైట్ వెలిగింది. లక్ష్మీ నరసమ్మ నిలబడింది. సరిత తరుముతున్నట్టు పిల్లల గదిలోకి వెళ్ళింది. ఇది నాయన వరస అన్నది జాలిగా బాధగా. అతను ఉక్రోషంగా తలుపులు తీసుకుని బయటకు వెళ్ళాడు. ఎంత దూరం నడిచాడో అతనికే తెలియదు. పక్షుల కిలకిలా రావాలు విని ఉలిక్కిపడి వెనుదిరిగాడు. ఓ రిక్షా కనిపిస్తే ఎక్కి ఇంటికొచ్చాడు. అత్తయ్య, ఆ అమ్మాయికి విడాకులు ఇస్తాను, వాళ్ళ నాన్నను పిలిచి పంపించేయి అన్నాడు ఇంటికి వస్తూనే అత్త తలుపు తీయడం చూసి. ఆ మాటలకు, బాబు నీకు బయట సుఖాలు తక్కువ, సతీషు అనూపుల కొరకు ఆవిడ ఉండాలి అన్నది లక్ష్మీనరసమ్మ. రోజు ఇంట్లో చూస్తూ ఎలా ఉండేది అత్తయ్య? ఓ పని మనిషి అనుకో నాయనా, మనం పంపించినా పట్టెడు అన్నం పెడతాడు అనుకో నా తండ్రి అన్నది. చంద్రం మరింత ఉదాసీనంగా మారిపోయాడు. ఆ రోజు ఏజెంట్ గారింట్లో పార్టీ. రాత్రికి ఆలస్యంగా వస్తానని బయలుదేరాడు చంద్రం. వీధి చివరి వరకు వెళ్ళగానే స్కూటర్ ఆగిపోయింది. నెట్టుకుంటూ వెళ్ళి దగ్గరలో ఉన్న గరాజులో పెట్టాడు. చెమటతో బట్టలన్నీ తడిసిపోయాయి. మెల్లగా ఇంటికి వచ్చాడు. వాకిట్లోకి లక్ష్మీ నరసమ్మ గర్జన, సరిత దీనమైన గొంతు వినిపించాయి. అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు. మళ్ళీ అబ్బాయి ముందు వయ్యారాలు పోయావంటే ఇంజెక్షన్ ఇప్పిస్తాను. మొన్న రాత్రి అతని గదికి ఎందుకు వెళ్ళావు? నేను వెళ్ళలేదమ్మా, ఆయన చెయ్యి పట్టి లాగే వరకు నాకు తెలీదు అన్నది దీనంగా. ఇన్ని రోజులుగా లేనిది నీపై కోరిక పుట్టుకొచ్చిందా? అతన్ని ఆకర్షించటానికి ఏదో వేషం వేశావు అవునా అన్నది కోపంగా. లేదమ్మా, నాకే పాపం తెలీదు. ఆయన నేను పనిచేస్తుండగా వచ్చినా నేను తలెత్తి చూడడం లేదు అన్నది వెక్కుతూ. చూస్తే అనుభవిస్తావు. ఆవిడ వరండాలో కూర్చున్న అల్లుణ్ణి చూడలేదు. చర్చరా బయటికి వెళ్ళింది. చంద్రానికి కొంత అర్థమైనట్టు కానట్టు ఉంది. గదిలోకి వెళ్ళి ఆ చీకట్లో అలా మంచంపై వాలిపోయాడు. పార్టీ సంగతే మర్చిపోయాడు. తలపై వేయి సమ్మెటపోట్లు పడ్డట్టయింది. వరండా వెలుగులో అతని షర్టు హృదయానికి హత్తుకున్న సరిత కనిపించింది. ఆమె మాటి మాటికి కళ్ళు తుడుచుకుంటుంది. ఏయ్, ఎందుకు ఏడుస్తున్నావాయా? ఆయా కాదు బాబు, అమ్మను.
చీపో, నువ్వు ఆయావే అన్నాడు సతీష్. పిన్ని అనుబాబు అన్నది. సతీషు సరితను ఒక్కటంటించి పరిగెత్తాడు. ఆమె పిండి రుబ్బుతుండగా పాలవాడొచ్చాడు. పాలు పోయించుకుని, మీ అమ్మగారు లేరా అన్నాడు. అమ్మగారు అన్న పదం ఒత్తి పలుకుతూ. ఎదిరింటికి వెళ్ళింది నెమ్మదిగా అన్నది. చిచి, ఇంత రాక్షసత్వం ఎక్కడా చూడలేదు. పని మనిషిని మానిపించింది, వంట మనిషిని మానిపించింది. రేపటి నుండి పాలకు మా ఇంటికి మిమ్మల్నే పంపుతుందట అన్నాడు కసిగా. నువ్వు వెళ్ళు తాత, అమ్మొచ్చిందంటే గొడవ అన్నది భయంగా దిక్కులు చూస్తూ. మీకు నోరు లేదని గొడవ చేస్తుంది. అయినా ఆయనకెంత బుద్ధి లేదు, కట్టుకున్న దాని బాగోగులు పట్టించుకోడు. ఏం మగడమ్మా! ఆయన అనకు తాత, ఆయనకేం తెలీదు అంటుండగానే వీధి తలుపు వేసిన శబ్దంతో పాటు పిడుగులాంటి ప్రశ్న వచ్చింది. పాలవాడితో సరసాలాడుతున్నావటే దిక్కుమాలినదానా, నిన్ను గెంటించేయడానికి ఒక్క నిమిషం పట్టదు. అసలు విడాకులు ఇస్తానంటే నేనే వద్దన్నాను అన్నది దర్పంగా. అమ్మా, మీకిది న్యాయమా? నేనేమంటున్నాను? అనవని ఏమి నమ్మకం? మొన్న నా కన్ను గప్పి తలుపు తీయాలనుకోలేదు. ఆయన నా మీద కోపంతో బయటికి వెళ్ళారు. ఏమవుతుందోనని భయంతో మేలుకున్నాననే తప్ప ఆయన ఎదుట పడాలని కాదు. పడితే మాత్రం తెలుసుగా. నాకు పిల్లలకు వడ్డించు. పొద్దుట సతీష్ కలిపి వదిలిన అన్నం ఉంది, అది తిను అన్నది. ఏమిటా జాకెట్టు మడతపడింది? సబ్బు పెట్టావా? లేదమ్మా, పొరపాటుగా చాకలి బట్టల్లో పడింది. జాకెట్లు చిరిగాయి, ఇదొక్కటే ఉంది అన్నది మెల్లగా. అయితే నావి పాత రవికలున్నాయి, తీసుకో. గుర్తుందా? అబ్బాయి ఈరోజు ఆలస్యంగా వస్తాడు, తలుపు నేనే తీయాలి. అమ్మా, రోజు మీకు ఆ అనుమానం ఎందుకు? ఆయనతో చెప్పి ఆయన సంపాదించింది సగం రాయించుకుని మమ్మల్ని వదిలేయమ్మా. అంతే. సరిత కెవ్వుమంది. తల కాస్త ముందుకు వంచి చూశాడు చంద్రం. చెంపలు పట్టుకుని కూర్చుంది సరిత. అపరకాళిలా నిల్చోనుంది లక్ష్మీనరసమ్మ. ఓ కొత్త రూపం చూశాడు. చంద్రానికే కాళ్లల్లో వణుకు పుట్టింది. నువ్వు దిక్కు దివాణం లేని మనిషివి, నా మనవలతో సగభాగం కావాలిటే. మళ్ళీ అలాంటి మాటలు అన్నావంటే రేపు నీ శవం బజార్లో పడుతుంది. నా కూతురు అనుభవించలేనిదేది నువ్వు అనుభవించటానికి వీల్లేదు. నువ్వు పిల్లలకు నౌకరువు, గుర్తుందా? వెయ్యి కళ్ళతో నిన్ను చూస్తుంటానే. ఆమె గదిలోకి వెళ్ళింది. My God! Chandram మతి పోయింది. ఎంత ప్రమాదం జరిగేది తను బయటికి వెళితే. ఇప్పుడు బయటికి వెళ్ళడం దుర్భరం అవుతుందేమో. అతనికి గది దాటి బయటికి పోవాలంటే భయంగా ఉంది. రాత్రంతా ఆలోచించి ఓ నిర్ణయానికి వచ్చాడు. ఐదు గంటలకు సరిత లేచి వంటింట్లోకి వెళ్ళగానే పిల్లిలా బయటపడి ముందుకొచ్చి బెల్గొట్టాడు. లక్ష్మీనరసమ్మ తలుపు తీసింది. రాత్రంతా నీకోసమే చూశాను, కాసేపు ఉండమ్మా అంటే మొద్దు నిద్రపోయింది అన్నది. సారీ అత్తయ్య, అక్కడికి ఎవరెవరో వచ్చారు, బొంబాయి నుండి అందమైన అమ్మాయిలను తెచ్చారు అని క్రీగంట ఆమె వంక చూశాడు. ఆమె కళ్ళు మిలమిల్లాడటం గమనించాడు.
అత్తయ్య, ఆమెను తయారవ్వమను, వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగుండలేదుట అన్నాడు. ఇప్పుడు ఆమెను పంపిస్తావా? కూతుర్నే తలుచుకుంటున్నట్ట, నాలుగు రోజులుండొస్తుంది అన్నాడు నిర్లక్ష్యంగా. ఏదైనా ఆసుపత్రిలో చేర్పించరాదు నాయనా, ఈవిడ వెళ్ళి చేసేదేముంది అన్నది. అంతగా అయితే రేపే వస్తుందిలే అత్తయ్య, బ్యాంకులో అందరి ముందు అడిగింది, ఆ తల్లి మళ్ళీ వస్తుందేమో అని బాత్రూంలో దూరాడు. మళ్ళీ మెల్లగా తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. అబ్బాయి అనుమానిస్తాడని పంపుతున్నాను. నోరు విప్పావంటే నీ భర్త నీకు దక్కడు, అర్థమైందా అన్నది హోంకరింపుగా. ఒట్టమ్మ, ఆయన అడిగినా ఏం చెప్పను. మీ వాళ్ళు ఏడ్చి చావడం దేనికి? రెండేసి బంగారు గాజులు సూత్రం తాడు వేసుకుని వెళ్ళు అంటోంది. అతను నవ్వుకుని వెనక్కి వచ్చేశాడు. అతను తయారై వచ్చేసరికి సరిత బ్యాగ్ పట్టుకుని తన ఆ మధ్య కొన్న వాయిల్ చీర కట్టుకుని తయారైంది. రిక్షా మాట్లాడుకుని వెళ్ళు, పని మనిషి వంట మనిషి లేరన్న సంగతి తెలుసుగా, రేపు ఉదయం వరకు వచ్చేయి అన్నది లక్ష్మీనరసమ్మ. తలాడించి వెళ్ళిపోయింది సరిత. చంద్రం అత్తగారు వడ్డించిన భోజనం చేసి స్కూటర్ తీసుకుని వచ్చాడు. మెల్లగా అత్తగారింటి వైపు పోనిచ్చాడు. అతనికి తెలుసు వాళ్ళంతా ఆశ్చర్యపోతారని. అల్లుడు అలా ఎందుకు చెప్పాడమ్మా? అయినా మీ అమ్మ బ్యాంకుకు వెళ్ళి అల్లుడితో మాట్లాడుతుందా? అది సరిత తండ్రి గొంతు. ఏమైతేనేం, ఇన్నాళ్లకొచ్చింది, వెళ్ళి కూరలు పట్టరండి, చిక్కిపోయింది నా తల్లి అంటుంది తల్లి. చంద్రాన్ని చూసి సరిత ఉలిక్కిపడింది. భయంతో బిగుసుకుపోయింది. క్షమించండి మావయ్య, మా అత్తయ్య నుండి తప్పించడానికి మీకు లేని రోగం అంటగట్టాను అన్నాడు కూర్చుని. అత్తగారు కంగారుగా భుజాల మీదుగా పమిటలాక్కుంది. కూర్చోనాయనా, ఇప్పుడే వస్తాను. సంచి పట్టుకుని ఆయన బయటకు వెళ్ళిపోయాడు. కాఫీ తెస్తాను బాబు. అత్తగారు లోపలికి వెళ్ళింది. సరు, ఇలారా. సరితకు ఆ పిలుపు అమృతవర్షంలా ఉంది. స్వప్నలోకంలో నడిచినట్టుగా అతని దగ్గరకు వచ్చింది. ఆమెను అలా తన వడిలోకి లాక్కున్నాడు. సరు, నన్ను హంతకుడిగా చూడాలనా? ఒక్క మాట నాతో అన్నావా? ఆశ్చర్యంగా భర్తను చూసింది. రాత్రి నేను చాలా త్వరగా వచ్చి గదిలో ఉన్నాను కాబట్టి వినగలిగాను అన్నాడు ఆమె పాపెట్లో ముద్దు పెట్టుకుంటూ. సరిత భర్త మెడకు చేతులు వేసి వెక్కి వెక్కి ఏడ్చింది. నన్నేం చేయమంటారు చెప్పండి? తను అన్నదానికి వ్యతిరేకంగా జరిగితే మిమ్మల్ని ఈ ప్రపంచంలో లేకుండా చేస్తానన్నది భయంగా అన్నది. అర్థమైంది సరు అన్నాడు. తల్లినవుతాననుకున్న మరుక్షణం ఎంతో ఆనందంతో మీకు చెప్పాలనుకున్నాను. కానీ కానీ నేను తల్లిని కావడానికి వీల్లేదన్నది. ఏడ్చాను, బ్రతిమాలాను. అతని భుజంపై తలవాల్చింది. సరు, అత్తయ్యను నిందించను. ఆమె కూతురుకు దొరకనిది నువ్వు తన కళ్ళెదుటే అనుభవించటం సహించలేకపోతుంది. నిన్ను తన్ని తగలేస్తే పిల్లలను నమ్మకంగా చూసుకునేవారు కావాలి. నిన్ను వదులుకోలేకపోతుంది అన్నాడు ఆర్తిగా. మొదట అంత కసి పెంచుకోలేదండి. నాకు నాకు చెప్పలేకపోయింది. నువ్వు గర్భవతివి అని తెలిసాక మరీ విజృంభించింది. అవునా? అంది అతను చుట్టూ చేతులు వేసి. నువ్వు చెడ్డదానివి, ఇంత సంతోష వార్త నాకు చెప్పావా అన్నాడు నిష్ఠూరంగా. మీ మొదటి భార్య గర్భవతి అయిపోయిందని మీకు తెలిస్తే ఇంట్లో నుండే తరిమేస్తానని, అబార్షన్ కోసం ఇంజెక్షన్ ఇప్పిస్తానని బెదిరిస్తుంటే ఎలా చెప్పను అన్నది భారంగా. ఉన్నవి రెండే గదులు, వరండా. సరిత తల్లి అల్లుడికి కాఫీ తెచ్చి అల్లుణ్ణి కూతుర్ని ఆ స్థితిలో చూసి వెనక్కు వెళ్ళిపోయింది. సరు, కాఫీ తీసుకెళ్ళమ్మా అన్నది. సరిత ఉలిక్కిపడింది. భర్త వడిలో నుండి లేచింది. కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. నేను భోజనం కూడా చేశాను. అత్తయ్య పుణ్యమా అని రాత్రి అన్నం బారేశావు. ఉదయం టీ నీళ్ళైనా ఇచ్చిందో లేదో అని కాఫీ ఆమెకే ఇచ్చాడు. కాఫీ త్రాగింది. మీ అత్తయ్యకు నేనంటే ఎందుకో ఆ కసి. నేను మాట్లాడితే కోపం, పడుకుంటే పరుపులు నీవా అంటుంది, కూర్చుంటే కుర్చీలు నీ పుట్టింటి వారిచ్చారా అని అంటుంది. తలుచుకుంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఎలా అన్నది భయంగా. నాకు ట్రాన్స్ఫర్ వస్తే వద్దన్నాను, ఇప్పుడు అంగీకరిస్తాను, నిశ్చింతగా ఉండు అన్నాడు లేస్తూ. మీరు వెళ్ళగానే ఆమె వస్తుందని భయం వేస్తుందండి అన్నది అతని చెయ్యి పట్టుకుని. ఆ ఇంట్లో ఉండి భయపడితే అర్థం ఉంది. మనము బయటకు వచ్చేసాం. మనిషికి ప్రథమ శత్రువు ఎవరో తెలుసా? పిరికితనం. అభాగ్యురాలైన ఓ తల్లి ఆమె. నేను సాయంత్రం వచ్చి ఎప్పుడు వెళ్ళేది చెబుతాను. ఆమె ఆంతర్యం తెలిసినట్టుంటే ఆమెకు బాధ కలుగుతుంది అన్నాడు ధైర్యం చెబుతూ. ఆమె తలాడించింది. ఆమెకెంతో ఆనందంగా ఉత్సాహంగా ఉంది. భర్త స్కూటర్ కనిపించినంత మేరకు చెయ్యూపింది. కథ పేరు ఓ తల్లి కథ. రచించిన వారు మాదిరెడ్డి సులోచన గారు.
విన్నారు కదండి. మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదా. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రైటర్ గారికి మనందరి తరపున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.